ఇక వివరాలకు వెళ్తే, ప్రతి పౌరుడు లబ్ధి పొందేలా తమ ప్రభుత్వం విధానాలు, కార్యక్రమాలు ఉంటాయని తెలంగాణ పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. దీర్ఘకాలిక వ్యూహాలతో ముందుకెళ్తున్నామని తెలిపారు. నగరంలోని హైటెక్స్లో గ్రీన్ బిల్డింగ్ ప్రాపర్టీ షోను మరో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి శ్రీధర్ బాబు ప్రారంభించారు. నిర్మాణ రంగంలో హరిత భవనాలు పర్యావరణ పరిరక్షణకు ఎంతో ఉపయోగపడతాయన్నారు. 40% విద్యుత్ను నిర్మాణ రంగం వినియోగిస్తోందని తెలిపారు. కర్బన ఉద్గారాలు సైతం వెలువడుతున్నాయన్నారు. హరిత భవనాల గురించి కొనుగోలుదారులకు నిర్మాణ సంస్థలు అవగాహన కల్పించాలని తెలిపారు. 2003లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వీటి నిర్మాణం ప్రారంభమైందన్నారు. గతంలో పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించేందుకు ఆకస్మిక తనిఖీలు చేశామని పేర్కొన్నారు. కర్బన ఉద్గారాలను తగ్గించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. తెలంగాణకు తలమానికంగా నిలవనున్న కోహెడా పండ్ల మార్కెట్ నుండి అంతర్జాతీయంగా పండ్ల ఎగుమతులు జరిగేలా చర్యలు తీసుకోనున్నామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. అధికారులతో ఆయన సమావేశమై మాట్లాడారు. అన్ని మౌలిక సదుపాయాలతో కోహెడా మార్కెట్ యార్డ్ని అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని మార్కెటింగ్ శాఖ అధికారులను ఆదేశించారు. ఖమ్మం వ్యవసాయ మార్కెట్ యార్డును కూడా అంతర్జాతీయ ప్రమాణాలతో అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో మార్కెటింగ్ గిడ్డంగుల సంస్థ గోదాములపై సౌరశక్తి ప్యానెల్స్ ఏర్పాటు దిశగా చర్యలు తీసుకోవాలి. తరచూ సంభవిస్తున్న అకాల వర్షాల నేపథ్యంలో రైతులు పంట నష్టపోకుండా ప్రతి జిల్లాలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, తెలంగాణ రాష్ట్ర చేనేత సహకార సంఘం, టెస్కో సంస్థ ద్వారా రాష్ట్రంలో శానిటరీ నాప్కిన్ తయారీ యూనిట్లు ఏర్పాటు చేయాలి. అలాగే బుగ్గపాడు మెగా టెక్స్టైల్ పార్కులో వచ్చే నెలలో పరిశ్రమల ప్రారంభోత్సవం దిశగా చర్యలు తీసుకోవాలని తుమ్మల అధికారులకు దిశానిర్దేశం చేశారు. కొనుగోలు కేంద్రాల వద్ద ధాన్యాన్ని వెంటనే మిల్లులకు తరలించేందుకు చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలిచ్చారు. జిల్లా కలెక్టర్లతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో ఆమె మాట్లాడారు. వర్షంలో తడిసిన ధాన్యాన్ని ఆరబెట్టడానికి కొంతమంది జిల్లాల కలెక్టర్లు తీసుకున్న చర్యలను సీఎస్ అభినందించారు. ఇదే విధానాన్ని అనుకరించి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు నష్టపోకుండా ఉండేలా అన్ని జిల్లాల కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని సూచించారు. పాఠశాలలు పునఃప్రారంభమయ్యే తేదీ జూన్ 12లోగా అమ్మ ఆదర్శ పాఠశాలల కార్యక్రమం కింద చేపట్టిన పనులను వేగవంతంగా పూర్తి చేయాలని సూచించారు. పాఠశాలలు తెరిచే రోజున ప్రతి విద్యార్థికి నోట్బుక్లు, పాఠ్యపుస్తకాలు, ఒక జత స్కూల్ యూనిఫామ్ అందేలా తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. చిన్నపాటి మరమ్మత్తు పనులు, విద్యుదీకరణ, మరుగుదొడ్లు, త్రాగునీరు, పెయింటింగ్, ఫర్నిచర్ పనులు నాణ్యతగా జరిగేలా పర్యవేక్షించాలని అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బి వెంకటేశం, పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్, పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ తదితరులు పాల్గొన్నారు.
అసెంబ్లీ ఎన్నికలతో పోల్చితే పోలింగ్ శాతం తగ్గిందని గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షులు నిరంజన్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో పోలింగ్ తక్కువ జరగడానికి కారణాలు ఏంటి అనేది ఎన్నికల కమిషన్ అన్వేషించాలన్నారు. ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం ఒక వ్యక్తికి ఒక ఓటు మాత్రమే ఉండాలని, కానీ బోగస్ ఓట్లు, డూప్లికేట్ ఓట్లు, మరణించిన వారికి కూడా ఓట్లు ఉన్నాయని తెలిపారు.
తెలంగాణ కాంగ్రెస్ కమిటీ తరఫున ఎన్నికల కమిషన్కు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే 34.433% ఓట్లు తక్కువగా పడ్డాయో దానికి కారణాలేంటో విశ్లేషించమని కోరుతా ఉన్నాం. దానికి కారణం ఏంటో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఓటర్స్ లిస్టులో చాలా వరకు తప్పులున్నందుకు పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ అనేది తక్కువగా కూడా కనబడుతుంది. బోగస్ ఓట్లున్నాయి, డూప్లికేట్ ఓట్లున్నాయి, రెండు చోట్ల ఓట్లున్న వారు ఉన్నారు, చనిపోయిన ఓటర్లు కూడా ఓటర్స్ లిస్టులో ఉన్నది. వీటిని అన్నింటినీ తేల్చాల్సినటువంటి అవసరం ఉందని ఎన్నికల కమిషన్కు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక సుమారు 15 నుంచి 16 లక్షల వరకు మొన్న 13వ తారీఖు ఎన్నికలకు ముందు 2 రోజులు ముందుగా హైదరాబాద్ నుంచి తెలంగాణ నుండి ఆంధ్ర ప్రాంతానికి ఓటు వేసేటానికి తరలి వెళ్ళారు. వారు సంఖ్య సుమారు 15 లక్షలకు పైగానే ఉంటుందన్నమాట చెప్పటం జరుగుతుంది. ఎన్నికల కమిషన్ రూల్ ప్రకారం ఏ ఒక్క వ్యక్తికి కూడా రెండు చోట్ల ఓటు ఉండటానికి అవకాశం లేదు.
కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టాలని, రాష్ట్రంలో యుద్ధం ఇంకా మిగిలి ఉందని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ అన్నారు. ఉద్యమ శక్తులను మరోసారి పునరేకీకరణ చేసి కార్యక్షేత్రానికి రూపకల్పన చేస్తున్నట్టు తెలిపారు. రాజకీయ, సామాజిక అంశాల్లో వచ్చిన మార్పులు, రాష్ట్ర ప్రగతి తదితర అంశాలపై తెలంగాణ ఉద్యమకారుడు గోసుల శ్రీనివాస్ యాదవ్ ఎడిటోరియల్ వ్యాసాలతో రూపకల్పన చేసిన భూమిపుత్రుడు అనే పుస్తకాన్ని కేసీఆర్ ఎర్రవల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పుస్తక రచయిత గోసుల శ్రీనివాస్ యాదవ్కు కేసీఆర్ ప్రత్యేకంగా అభినందనలు చెప్పారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో తెలంగాణ ప్రగతిని సాధారణ శైలిలో ప్రజలకు అర్థమయ్యేలా వివరించారని ప్రశంసించారు. త్వరలో ఉద్యమ రచయితలతో ఒక సమావేశం పెట్టుకుందామని, రచయితలకు అన్ని విధాలుగా తోడుగా ఉంటానని, రచయితలు ప్రజల పక్షాన ఉండాలని కేసీఆర్ ఈ సందర్భంగా సూచించారు.
మమతా బెనర్జీపై బీజేపీ నేత చేసిన అసహ్యకరమైన వ్యాఖ్యలకు వెంటనే క్షమాపణలు చెప్పాలని BRS working president KTR demand చేశారు. తృణమూల్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ఎంపీ సాకేత్ గోఖలే పెట్టిన ట్వీట్ను పోస్ట్ చేసిన ఆయన పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీపై బీజేపీ నేత అభినందన్ గంగోపాధ్యాయ చేసిన వ్యాఖ్యలపై స్పందించారు. అసహ్యకరమైన, పూర్తిగా ఆమోదయోగ్యం కాని పదాలు వాడారని, ఆయన చేసిన సిగ్గుచేటు కలిగించే వ్యాఖ్యలకు తక్షణమే సమాధానం చెప్పాలని, లేకపోతే తదుపరి పరిణామాలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని ఎన్నికల కమిషన్ను ట్యాగ్ చేశారు. కలకత్తా హైకోర్టు మాజీ న్యాయమూర్తి బీజేపీ నేత అభిజిత్ గంగోపాధ్యాయ బీజేపీ తరపున తమ్లుక్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ సందేశ్ కలీ అభ్యర్థి రేఖా పాత్రని 2000కి కొనుగోలు చేశారని తృణమూల్ కాంగ్రెస్ చెబుతుందని, మరి ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఎంతకు అమ్ముడు పోతున్నారు, మీ రేటు 10 లక్షల అని ప్రశ్నించారు. హైదరాబాద్లో కురుస్తున్న భారీ వర్షాలపై కమిషనర్ రొనాల్డో సమీక్ష నిర్వహించారు. గ్రేటర్ పరిధిలోని 6 జోన్లకు సంబంధించిన జోనల్ కమిషనర్లతో సమావేశమైన కమిషనర్ వారి జోన్లలో వాటర్ స్టాగ్నేషన్, ట్రాఫిక్ వంటి అంశాలపై చర్చించారు. వర్షాలతో ఇబ్బంది పడుతున్న ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారని వివరాలు అడిగి తెలుసుకున్నారు. వర్షాల కారణంగా రోడ్డుపై పేరుకుపోతున్న బురదను క్లియర్ చేయాలని ఆదేశాలు ఇచ్చారు రొనాల్డ్ రోస్. మరో 5 రోజుల పాటు వర్షం కురిసే అవకాశం ఉండటంతో నిరంతరం అలర్ట్గా ఉండాలని తెలిపారు. ఎక్కడైనా మ్యాన్ హోల్ ఓపెన్గా కనిపించి ఏదైనా ఘటన జరిగితే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. వర్షం పడి రోడ్లపై నీళ్లు ఆగిన సమయంలో ఇంజనీరింగ్ సిబ్బంది సరిగ్గా ఎందుకు పనిచేయడం లేదని కమిషనర్ రొనాల్డ్ రోస్ సీరియస్ అయ్యారు. ప్రజలు ఇబ్బందులు పడుతున్న సమయంలో ఇంజనీరింగ్ సిబ్బంది ఎందుకు సీరియస్గా తీసుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మెదక్ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు పోలీసు ఉన్నతాధికారులు కొమ్ము కాశారని బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు ఆరోపించారు. ఎమ్మెల్సీ వెంకట్రామిరెడ్డి ప్రతి ఓటరుకు 500 పంచుతున్నా అడ్డుకునేవారు లేకుండా పోయారని వాపోయారు. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఆధారాలతో సహా ఫిర్యాదు చేసినట్లుగా రఘునందన్ రావు వివరించారు. రాష్ట్ర స్థాయిలో చర్యలు తీసుకోకపోతే ఢిల్లీలో కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలిసి ఫిర్యాదు చేస్తామని స్పష్టం చేశారు.
పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ వీళ్ళు ప్రతి బూత్లో ఒక్కొక్క ఓటర్కి 500 రూపాయల చొప్పున డబ్బు పంచాలని వాటిని బూత్ వైజ్గా కవర్లలో సీల్ చేసి ఆ బూత్లో మేల్ ఓటర్స్ ఎంతమంది, ఫీమేల్ ఓటర్స్ ఎంతమంది, అందులో 80% ఆఫ్ the జనానికి ఎట్లా పంచాలని రాజపుష్ప కన్స్ట్రక్షన్ కంపెనీకి సంబంధించి ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్క ఊరికి ఒక ఇన్ఛార్జిగా పెట్టి డబ్బులు పంపిణీ చేస్తూ ఉన్నారని మెదక్ ఎస్పీ గారికి, సిద్దిపేట సిపి గారికి, సంగారెడ్డి ఎస్పీ గారికి రిపీటెడ్ కంప్లైంట్ చేసిన పోలీసులు నిద్రావస్థలో ఉండడం వల్ల యథేచ్ఛగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి డబ్బులు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించింది. భద్రత మాదే బాధ్యత మాదే అన్న పోలీసు వాళ్ళు పనిచేయలేదు, రింగ్ టోన్లు పనిచేయలేదు, నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించినాడు ఎస్పీ మెదక్ తప్ప ఇంకొక పని చేయలేదు. బీఆర్ఎస్ పార్టీ లీడర్ల ఇళ్లలో డబ్బులు ఉన్నాయంటే రైడ్ చేయరు. ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు కూడా ఈ ఎన్నికల పర్యవేక్షణ లోపల పూర్తిగా వైఫల్యం చెందిరు అనడానికి ఇదొక ప్రత్యేకమైనటువంటి తార్కాణం, నిదర్శనంగా నేను భావిస్తా ఉన్నాను. వెంకట్రామరెడ్డిని అనర్హుడిగా ప్రకటించాలని ఎన్నికల సంఘానికి ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
హైదరాబాద్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి మాధవిలతపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎంఐఎం నేత రౌడీ షీటర్ అరాఫత్పై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని భాగ్యనగర్ జిల్లా బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు మంజులారెడ్డి డిమాండ్ చేశారు.
సైదాబాద్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ దొంగ ఓట్లను గుర్తించే నేపథ్యంలో హిజాబ్ను తొలగించమని మహిళా అభ్యర్థి కోరడం తప్పేమిటని ప్రశ్నించారు. పాస్పోర్ట్ ఆఫీసులో విదేశాలకు వెళ్లేటప్పుడు లేని సంప్రదాయం పోలింగ్ బూత్లో అభ్యంతరం చెప్పడం విడ్డూరమని అన్నారు. మజ్లిస్ నేత బీజేపీ అభ్యర్థిని దూషించడం దారుణమన్నారు. అతనిపై కేసు నమోదు చేయాలని సైదాబాద్ పిఎస్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర మహిళా మోర్చా సెక్రటరీ దశరథ్ లక్ష్మి, రాష్ట్ర మహిళా మోర్చా కార్యవర్గ మెంబర్ రేణుక, తులసి, వసంత, లక్ష్మి పాల్గొన్నారు.
కేసులో మన మాధవిలత గారిపై కేసు బుక్ చేయడం జరిగింది. అది ఎంత సిగ్గుచేటంటే యాక్చువల్గా మైనారిటీ బూత్లలో మేమే మహిళా ఏజెంట్లం ఉన్నాము. ఆ మహిళా ఏజెంట్లను కూడా మహిళా వాళ్ళని బుర్కా తీసి చూడనీయట్లేదు. ఏజెంట్ ఎవరైనా హక్కు ఉంటుంది, అయినా మేము ఒక మహిళను చూడనీయట్లేదు. వాళ్ళు వాళ్ళ ప్రెసీడింగ్ ఆఫీసర్స్ వాళ్ళే చెక్ చేస్తున్నారు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే కొన్ని డిలీటెడ్ ఓట్స్ వస్తున్నాయి, వాళ్ళే చెక్ చేసి వాళ్ళు ఓకే చేసేసుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళ అథారిటీని పిలుస్తున్నారు, వాళ్ళే ఎంఐఎం పార్టీ వాళ్ళే అనుకుంటా. అందరు వాళ్ళు వాళ్ళే డిసైడ్ అయ్యి వాళ్ళే వేసేస్తున్నారు. ఒక ఏజెంట్ మాట వాళ్ళు వినట్లేదు, స్టాప్ చేయట్లేదు. ఇవన్నీ తెలుసుకొని తాను మామూలుగా వచ్చి చెక్ చేయడానికి వచ్చింది. యాజ్ ఎ క్యాండిడేట్గా తన హక్కుగా తను వచ్చి చెక్ చేయడానికి వస్తే తను ఎప్పుడు ముస్లిం మహిళలను అవమానపరచాలని కాదు, తను తొలగించి ఆ ఫేస్ ఇద్దరు ముగ్గురు మైనారిటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పంపించేశాము. ఆ విధంగా 5-6 మందిని మేము పంపించాము. అది చెక్ చేసింది అంతే. దానిపైన కేసు ఎందుకు వేసారో మాకు అర్థమవుతలేదు. అలా అంటే పాస్పోర్ట్ ఆఫీస్లో కానీ విదేశాలకు వెళ్ళినప్పుడు కానీ ఎన్నిసార్లు మనం తీసిన అక్కడ ఏమైనా కొత్తలా పెట్టినారా, అట్లాగే ఇట్లా కొత్తలా పెట్టించుకోమనండి వాళ్ళని. అంతేగాని ఓడిపోతామన్న భయంతో అసదుద్దీన్ అనవసరంగా మహిళలకు గొడవలు పెడుతూ, మహిళలకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేదు, వాళ్ళకు లేదు, వాళ్ళు చూపించడానికి రెడీగా ఉన్నారు. ఈ ఓవైసీకి భయం పట్టుకొని మన మహిళలని వాళ్ళకి మహిళలపైన గౌరవం.
వరి కొనుగోలులో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ మండిపడ్డారు. ఇప్పటికే ప్రభుత్వం 25% కూడా వరి కొనుగోలు చేయలేదని మండిపడ్డారు. మంత్రులందరూ విహారయాత్రలకు వెళ్తున్నారు కానీ రైతుల కష్టాలు పట్టించుకోవడం లేదని విమర్శించారు. కొనుగోలు త్వరగా చేయకపోవడంతో పొలాల్లో కింద కార్పెట్ వేసి వడ్లను ఆరబెట్టుకునే పరిస్థితి ఉందని పాల్వాయి హరీష్ ఆవేదన వ్యక్తం చేశారు.
ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత చాలామంది విహారయాత్రలు పోతున్నారు మంత్రులందరూ. మధ్యలో రైతులను పట్టించుకునే వాళ్ళు ఎవరున్నారండి? నాకు అర్థం కాదు. ఒక్కసారి మీరు చూడండి, నిన్నటి మొన్నటి వర్షానికి రైతులు ఎంత ఇబ్బంది పడ్డారు అని ఆలోచన చేస్తే వాళ్ళ గోస వర్ణనాతీతం. ఇవాళ చూడండి, మా జిల్లాల్లో నిన్నటి వర్షానికి ఈ రైతులు కళ్ళాల్లో ధాన్యం ఆరబెట్టుకునే పరిస్థితి. మహిళలందరూ ఇవాళ ధాన్యపు రాశులను ఆరు బయట వేసి ఎండబెట్టే కార్యక్రమం, తడిచిన ధాన్యాన్ని మళ్ళీ సేకరించే కార్యక్రమం. ఒకవైపు కింద టార్పాలిన్ వేసి రాశిగా పోసి దాని మీద ఇంకో టార్పాలిన్ వేసి వాటిని కాపాడుకునే ప్రయత్నం. ఎందుకంటే వాళ్ళు ఆరుగాలం శ్రమిస్తే కానీ ఇవాళ ఈ ధాన్యం పండలేదు కాబట్టి వారికి దాని మీద ఉన్న మమకారం. ఇంకొకటి మీరు చూడండి, వరి పొలంలో రైతు కింద మొత్తం తడి ఉంది, కింద మొత్తం పదన ఉంది, మాయిశ్చర్ ఉంది, మధ్యలో టార్పాలిన్ వేసి ఇంకో టార్పాలిన్ మీద ధాన్యపు రాశి పోసి దాని మీద మళ్ళీ టార్పాలిన్ మీద టార్పాలిన్ కప్పాల్సిన పరిస్థితి.
తెలంగాణ ఉద్యమకారుల చరిత్రను తెలియజెప్పడం కోసం తెలంగాణ రాష్ట్ర సాధకుల డాక్యుమెంటరీని ప్రారంభిస్తున్నామని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చైర్మన్ డాక్టర్ చీమ శ్రీనివాస్ తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో డిమాండ్ చేశారు. 250 గజాల ఇంటి స్థలం పెన్షన్ను అమలు పరచాలని కోరారు. తెలంగాణ ఏర్పడిన 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఫోరం ఆధ్వర్యంలో దశాబ్ది ఉత్సవాలను తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవ సాధన ఉత్సవాలుగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఉద్యమంలో పాల్గొన్న ప్రతి సంఘం చరిత్రను రికార్డ్ చేస్తామన్నారు. దీనికి తెలంగాణ ఉద్యమకారులందరూ సిద్ధంగా ఉండాలన్నారు. నిజమైన ఉద్యమకారులను గుర్తించడానికి ఒక కమిటీ వేయాలని సూచించారు. తెలంగాణ పునర్నిర్మాణం కోసం ప్రతి ఉద్యమకారుడు పనిచేయాలని పిలుపునిచ్చారు.
గత అసెంబ్లీ ఎన్నికలలో రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకి 250 గజాల స్థలం, ఇంటి స్థలాన్ని పెన్షన్ సౌకర్యం కల్పిస్తాం మీ అధికారం వచ్చిన తర్వాత అని హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి హామీని నెరవేర్చలేకపోయారు. రేపు ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ అయిపోగానే మొట్టమొదటిగా రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం విజ్ఞప్తి చేస్తుంది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర సాధకులు అనే డాక్యుమెంటరీని మా యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ప్రారంభిస్తుంది. రేపు 18వ తారీఖున ఈ డాక్యుమెంటరీని ప్రారంభిస్తున్నాం. ఒక డాక్యుమెంటరీ ప్రధాన ఉద్దేశం ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాల్లో ఉన్నటువంటి ఉద్యమకారుల యొక్క చరిత్రని భద్రపరచడం కోసం, తెలియజెప్పడం కోసం. అనేక మంది ఉద్యమకారులు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తమ జీవితాలను త్యాగం చేశారు. వాళ్ళ యొక్క చరిత్రని రాబోయే తరాలకి తెలియజేయాలంటే అది భద్రంగా ఉంచాలంటే వాళ్ళ చరిత్రని ఒక డాక్యుమెంటరీ రికార్డ్ అవసరం. ఆ రికార్డుని, మా యొక్క డాక్యుమెంటరీని మా యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రేపు 18వ తారీఖున ప్రారంభించి దాదాపు ఒక 6 నెలల్లో 33 జిల్లాల్లో ఉన్నటువంటి ఉద్యమకారులు, అంటే నిజమైన ఉద్యమకారుల చరిత్రని రికార్డ్ చేసి మీడియా ద్వారా రిలీజ్ చేస్తాం. అదేవిధంగా
ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాలలో డిజిటల్ క్లాస్ రూమ్లను వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ రవీందర్ ప్రారంభించారు. డిజిటల్ బోర్డులను ముందుగా ఆర్ట్స్ కళాశాలలోని లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ డిపార్ట్మెంట్లో క్లాస్ రూమ్లను వీసీ ప్రారంభించి తర్వాత ఇంగ్లీష్ డిపార్ట్మెంట్, తెలుగు శాఖలో డిజిటల్ క్లాస్ రూమ్లను ప్రారంభించారు. మారుతున్న కాలానికి అనుగుణంగా టెక్నాలజీని ఉపయోగించుకుని విద్యార్థులకు ఎఫెక్టివ్ బోధనలను అందించే ఉద్దేశంతో తరగతి గదుల్లో డిజిటల్ బోర్డును ఏర్పాటు చేశామని వీసీ తెలిపారు. ఇంజనీరింగ్ టెక్నాలజీ విద్యార్థులకే కాకుండా ఆర్ట్స్ అండ్ సోషల్ సైన్సెస్ విద్యార్థులకు సైతం డిజిటల్ క్లాస్ రూమ్ సౌకర్యాన్ని కల్పిస్తున్నామన్నారు. వివిధ రకాల సాంకేతిక అవకాశాలను ఉపయోగించుకుని డిజిటల్ బోర్డుల ద్వారా విద్యార్థులకు ఆధునిక పద్ధతిలో అంతర్జాతీయ స్థాయిలో పాఠాలు బోధించే అవకాశం చేకూరుతుందని వీసీ వివరించారు. అనంతరం ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కుతాడి అర్జున్రావు మాట్లాడుతూ కళాశాలలోని ఎంఏ కోర్సులకు 25 డిపార్ట్మెంట్లకు చెందిన తరగతి గదుల్లో అత్యాధునిక డిజిటల్ బోర్డులను వీసీ సహకారంతో ఏర్పాటు చేశామని తెలిపారు. టీచింగ్ అండ్ లెర్నింగ్ ప్రక్రియలో విద్యార్థులు, అధ్యాపకులకు ఈ డిజిటల్ బోర్డులు ఎంతో అనుకూలంగా, మరింత ఉపయోగకరంగా ఉంటాయని పేర్కొన్నారు. వరద నీటి కాలువల పనులు అస్తవ్యస్తంగా మారడంతో సైదాబాద్, శంకేశ్వర్ బజార్ బస్తీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పాత బస్తీ, సంతోష్ నగర్, చంపాపేట్ల మీదుగా వచ్చే వరద నీటి కాలువను ఇటీవల ఎస్ఎన్డిపి ఆధ్వర్యంలో పనులు చేపట్టారు. వరద నీటి ప్రవాహాన్ని నేరుగా శంకేశ్వర్ బజార్ నాలాలో కలిపారు. దీంతో గురువారం కురిసిన భారీ వర్షానికి బస్తీ నీట మునిగింది. బస్తీవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇళ్లలో నీరు నిలవడంతో స్థానికంగా ఉన్న ప్రజలు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యపై స్థానిక ఎమ్మెల్యే సంబంధిత అధికారులకు అనేకసార్లు దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే అహ్మద్ బలాలా, కార్పొరేటర్ కొత్తకాపు అరుణ రవీందర్ రెడ్డి బస్తీని సందర్శించారు. నీరు నిలవకుండా త్వరలో పనులు పూర్తి చేసే విధంగా ఎస్ఎండిపి అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. యుద్ధ ప్రాతిపదికన నాలా క్లీనింగ్ పనులు చేయాలని ఆదేశించారు.
నగరంలో కురిసినటువంటి భారీ వర్షాలకు ఇక్కడ సంకేశ్వర్ బజార్ నాలా యొక్క పరిస్థితి ఘోరాతి ఘోరంగా ఉంది. నిన్న ఏదైతే వర్షానికి ఉందో అది తట్టుకోలేక, అంటే ఇంతకుముందు ఇంత పరిస్థితి ఉండకపోవు. ఎప్పుడైతే గతంలో సరూనగర్ మన సంతోష్ నగర్ నుంచి ఏదైతే నాలా నీళ్లు అవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా మన సరూనగర్ దగ్గర కట్ట దగ్గర కలపడం జరిగింది. దాని ప్రభావానికి ఉధృతమైపోయి ఈ సంకేశ్వర్ బజార్ పక్కన బస్తీలు ఉంటాయి. ఈ బస్తీలో అన్నింటికి కూడా రివర్స్ వచ్చేసి చాలా పరిస్థితి అతి ఘోరంగా ఉండడం మూలాన ఈరోజు ఏదైతే ఉందో ఇప్పుడు మన ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా పిలిపించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇది ఎప్పటి నుంచో ఉన్న పరిస్థితి. కాకపోతే ఈ రోజు నేనైతే ఏదైతే జరిగిందో ఈ రివర్స్ కొట్టడం అనేది ఇది ఎప్పుడూ జరగలేదు. ఇది ఎందుకు జరిగింది అంటే ఇక్కడ ఏదైతే సంతోష్ నగర్ నుంచి నాలా నీళ్ళు అయితే కలిపారో దానివల్ల ఇది ఉధృతమయ్యి ఇంట్లోకి రావడం, ఇళ్లలోకి రావడం జరిగింది. కాబట్టి దీనికి తక్షణమే ఏదైతే ఎస్ఎన్డిపి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో ఇవి తప్పకుండా తీసుకోవాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఈ సంకేశ్వర్ బజార్లో ఉన్నటువంటి నాలాకు అటు సైడు శివగంగా థియేటర్ దగ్గర చెయ్యాలి, కొంచెం ప్రాబ్లం అనేది అక్కడే ఉంది. ఈ ప్రాబ్లం అనేది తొందరగా ఎంత తొందరగా చేస్తే అంత మాకు కూడా ఇక్కడ ఉన్నటువంటి బస్తీవాసులకు కూడా.
తల్లిదండ్రులు తమ బిడ్డలను ఎంతో ప్రేమానురాగాలతో పెంచి పెద్ద చేస్తారు. కానీ అన్నీ మర్చి బంగారం డబ్బుల కోసం వాళ్లను వేధిస్తుంటారు. అయితే ఆస్తి కోసం చివరకు చనిపోయిన తల్లి అంత్యక్రియలు నిర్వహించకుండా 2 రోజులు ఆపిన ఘటన సూర్యాపేట జిల్లా నేరేడుచెర్ల మండలంలోని కందులవారిగూడెం గ్రామంలో వెలుగులోకి వచ్చింది. కందులవారిగూడానికి చెందిన వేం వెంకట్రెడ్డి, లక్ష్మమ్మ దంపతులకు ఇద్దరు కుమారులు, ముగ్గురు కుమార్తెలున్నారు. గతంలోని లక్ష్మమ్మ భర్త వెంకటరెడ్డి చిన్న కుమారుడు కూడా చనిపోయాడు. దీంతో నేరేడుచెర్లలో ఉంటున్న చిన్న కుమార్తె వద్ద గత 5 ఏళ్లుగా లక్ష్మమ్మ ఉంటుంది. లక్ష్మమ్మ ఇటీవల కాలుజారి కింద పడింది. దాంతో ఆమెను మిర్యాలగూడలోని ఓ ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందించారు. ఆమె పరిస్థితి విషమించడంతో లక్ష్మమ్మ కన్నుమూశారు. అయితే లక్ష్మమ్మ వైద్య ఖర్చులు భరించిన చిన్న కూతురికి 21 లక్షల్లోంచి 6 లక్షలు ఇవ్వాలని ఒప్పందం చేసుకున్నారు. మిగిలిన 15 లక్షలకు సంబంధించిన పేపర్లను కుమారుడికి అప్పజెప్పారు. 20 తులాల బంగారు ఆభరణాలను ముగ్గురు కూతుళ్లు పంచుకున్నారు. అంతా అయిపోయిందిలే అనుకుంటున్న సమయంలోనే కుమారుడు కొత్త పేచీ పెట్టాడు. తాను అంత్యక్రియల ఖర్చు భరించలేనని, తనకు డబ్బులిస్తేనే తలకొరివి పెడతానన్నాడు. పెద్ద మనుషులు అంత్యక్రియల ఖర్చుకు 2 లక్షలు ఇప్పించడంతో ఆ పంచాయతీ కొలిక్కి వచ్చింది. తర్వాత ఆమె అంత్యక్రియలను నిర్వహించారు.
చచ్చిపోయిండు. చిన్న కొడుకు కూడా నేనే కర్మకాండలు అన్ని నేనే చేసిన, తండ్రికి నేనే చేసిన. ముసలామ కాడ 50 లక్షల ఆస్తి ఉంది. బిడ్డల కాడికి పోయింది. బిడ్డల కాడికి పోయి బిడ్డల కన్నాలు బిడ్డల కల్లా చిన్న బిడ్డ కాడనే చేరింది. కాగితాలు మొత్తం తీసపోయింది. నా 50 తులాల బంగారం ఉంది ఆమె కాడనే. ఇవన్నీ తీసపోయి మొన్న ఇద్దరు బిడ్డల్ని మమ్మల్ని కాదని చెప్పి అన్ని ఆమె కాడ పెట్టుకొని తీసుకొచ్చి చిన్న నీటిలో వేసిపోయింది.
మరి ఈ బాధ్యతలు ఎవరు చేయాలి, ఏం చేయాలి, మేమేం చేయాలి? ఇప్పుడు మమ్మల్ని బదనాలు చేసుకుంటే ఈ విధంగా ఏంది? ఇప్పుడు మమ్మల్ని బదనాలు చేస్తుంది ఈ విధంగా. మాకు అసలే మళ్ళీ నాకు ఒక్కొక్కరికి ఏం లేని వాళ్ళని ఇంత వాళ్ళని చేసుకొచ్చినాం మేము. ఒక్కొక్కరికి 20 ఎకరాలు 20 ఎకరాలు ఉంది. ఇవాళ నాకు ఎకరం ఉంది. ఆ ఎకరం కాగితాలు కూడా ఆమె దగ్గరనే పెట్టుకుంది. ముసలాం పేరుతో ఉన్న ఎకరం కాగితాలు కూడా ఆమె పేరుతోనే పెట్టుకుంది నా ఆస్తిని. ఇవాళ నాకు ఇల్లు ఉండేందుకు ఇల్లు లేదు. ఇప్పుడు ఈ ఖర్చులు పెట్టాలి, ఇవన్నిటికి ఏ విధంగా చేయాలి? మరి నా ఆస్తుల సంగతి ఏంది, నా పరిస్థితి ఏంది? ఇవాళ కూడా నేను ఎలక్ట్రీషియన్ పోతున్నా, కూలీ పోతున్నా, రోజు బండి డ్రైవర్కి పోతున్నా. నీకున్న నాడు కోట్ల కోట్లు ఉన్ననాడు కూడా ఇచ్చిన, అందరికి మంచి ఇచ్చిన. వానికి ప్రతి దానికి కష్టం వచ్చినప్పుడు నేనే పోయినా. ఈ మొత్తం ఇయ్యాల్సింది కూడా తెలుసు నా జీవితం. చిన్న కొడుకుంటే చచ్చిపోయి.
ఎండలతో సతమతమైన తెలుగు రాష్ట్రాల ప్రజలకు వరుణుడు కాస్త ఉపశమనం కల్పిస్తున్నాడు. ఒక్కసారిగా కురుస్తున్న భారీ వర్షాలతో కాస్త చల్లబడుతున్నారు. అయితే వాతావరణ శాఖ తెలుగు రాష్ట్రాలకు మరో అలర్ట్ జారీ చేసింది. రానున్న 5 రోజుల పాటు భారీ వర్షాలు పడతాయని ప్రకటించింది.
5 రోజుల పాటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఉపరితల ద్రోణి ఏర్పడటం వలన ఏపీ, తెలంగాణలోని పలు జిల్లాల్లో కుండపోత వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుందని, ఆ సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని ఐఎండీ చెప్పింది. ఇవాల్టి నుంచి 5 రోజుల పాటు హైదరాబాద్, రంగారెడ్డి, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్ వర్షాలు పడతాయని, ఏపీలో ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో ఇవాల్టి గురించి 5 రోజుల పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది.